దేవుని బిడ్డలారా, ఇద్దరు వ్యక్తులు ఉన్నారు కదా, ఇద్దరు వ్యక్తులు ఉన్నారు.
ఉన్నారు కదా, ఇద్దరు వ్యక్తులు ఉన్నారు.
ఇందులో ఒక వ్యక్తి ఒక వ్యక్తి తాను చేసినటువంటి పాపం ఘోరమైనదని తెలుసుకున్నాడు.
ఇందులో ఒక వ్యక్తి ఒక వ్యక్తి ఒక వ్యక్తి తాను చేసినటువంటి పాపం ఘోరమైన తెలుసుకున్నాడు.
తను చేసినటువంటి పాపం చాలా చెడ్డదని తెలుసుకున్నాడు.
తను చేసినటువంటి పాపం చెడ్డదని తెలుసుకున్నాడు.
తెలుసుకుని ఏం చేశాడంటే, దేని బిడ్డలారా, వాక్యం చదవడం మొదలుపెట్టాడు.
ఏం చేశాడంటే, దేని పెట్టారా వాక్యం చదవడం మొదలుపెట్టాడు.
వాక్యం చదవడం మొదలుపెట్టినప్పుడు తను చేసినటువంటి పాపమును బట్టి తన మీదికి వచ్చే శిక్ష ఎంత గొప్పదో తెలుసుకున్నాడు.
వాక్యం చదవడం మొదలుపెట్టినప్పుడు తాను చేసిన పాపమును తన మీద శిక్ష ఎంత గొప్పదో తెలుసుకున్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అయ్యో నేను పాపం చేశాను, నేను చేసిన పాపమును బట్టి అయ్యో నాకు నా మీదకి ఒక భయంకర శిక్ష రాబోతుంది, అయ్యో ఇది నేను తాళలేను, ఆ భయంకరమైనటువంటి శ్రమను, ఆ భయంకర శోధనను నేను తట్టుకోలేను, అయ్యో నన్ను క్షమించు ప్రభువా, నన్ను నన్ను క్షమించు నాయనా, నేను పాపం చేశాను ప్రభువా అని ఇతను ఒప్పుకుంటున్నాడు.
అయ్యో నేను పాపం చేశాను, నేను చేసిన పాపమును బట్టి అయ్యో నాకు నా మీద ఒక భయంకర శిక్ష రాబోతుంది, అయ్యో తాళలేను, ఆ భయంకర శ్రమను, ఆ భయంకర శోధనను నేను తట్టుకోలేను, అయ్యో ప్రభువా, క్షమించిన ఆయన పాపం చేశాను ప్రభువా అని ఒప్పుకున్నాడా?
హల్లెలూయా. ఒప్పుకుంటున్నాడు. ఒప్పుకున్నాడా? ఇప్పుడు దేని పెట్టారా, ఎందు నిమిత్తం పాపాన్ని ఒప్పుకున్నాడు చెప్పాలి.
ఇప్పుడు ఏం పెట్టారా? ఎందు నిమిత్తం పాపాన్ని ఒప్పుకున్నాడు చెప్పాలి చెప్పాలి.
ఎందుకని ఒప్పుకున్నాడంటే తాను చేసినటువంటి పాపమును బట్టి తన మీదకి వచ్చే శిక్ష గొప్పదని తెలుసుకుని ఒప్పుకున్నాడు.
ఎందుకంటే తాను చేసినటువంటి పాపమును తన మీద శిక్ష గొప్పదని ఒప్పుకున్నాడు ఒప్పుకున్నాడు.
అర్థమైందా?
అర్థమైందా?
ఒప్పుకోకపోతే ఏం జరిగిద్ది?
ఒప్పుకోకపోతే ఏం జరిగింది?
వడగండ్లు
వడగండ్లు వడగండ్లు వడగండ్లు వడగండ్లు పిడుగులు పిడుగులు మెరుపులు మెరుపులు ఉరుములు వస్తాయి వస్తాయి.
వడగండ్లు పిడుగులు, మెరుపులు, ఉరుములు ఇవి వస్తాయి. అవన్నీ శ్రమలు అనుకుందాం.
అవన్నీ శ్రమలు.
ఇప్పుడు నేను పాపము గనుక ఒప్పుకోకపోతే నా మీదకి పొంచి ఉన్న శ్రమ చాలా ఘోరమైనది అని ఏం చేస్తున్నాడంటే, అయ్యా ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించిన ఆయన, నా దోషము క్షమించిన ఆయన, నువ్వు నన్ను క్షమించకపోతే నా మీదకి వచ్చేసి వచ్చి పడే శ్రమని తట్టుకోలేని ప్రభువా అని కన్నీరు కారుస్తున్నాడు, ఏడుస్తున్నాడు, వేదన పడుతున్నాడు.
ఇప్పుడు నేను పాపము కనుక ఒప్పుకోకపోతే నా మీద పొంచి ఉన్న శ్రమ చాలా ఘోరమైనది. చేస్తున్నాడంటే, ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించు నాయనా, నా దోషం క్షమించు నాయనా, క్షమించకపోతే నా మీద వచ్చి నీరు కారుస్తున్నాడు, ఏడుస్తున్నాడు, వేదన పడుతున్నాడు.
ఒప్పుకున్నాడు లేదా?
ఒప్పుకున్నాడు లేదా?
ఒప్పుకున్నాడు. ఇది పక్కన పెట్టండి, నువ్వు రానాయన. ఇప్పుడు దేని పెట్టారా, మరొక వ్యక్తి ఉన్నాడు కదా, ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడంటే తను కూడా పాపం చేశాడు.
ఏం పెట్టారా? ఉన్నారు కదా. ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడంటే పాపం చేశాడు.
పాపం చేసి తను కూడా పాపాన్ని ఒప్పుకుంటున్నాడు.
పాపం చేసి తన కూడా ఎలా ఒప్పుకున్నాడు తెలుసా?
ఎలా ఒప్పుకున్నాడు తెలుసా? ప్రభువా ఇదిగో నేను పాపం చేశాను, నేను దోషం చేశాను, దేవా ఇదిగో నీ దృష్టి నేను అల్పుడను ప్రభువా అని కన్నీరు కారుస్తుంటాడు.
ప్రభువా ఇదిగో పాపం చేశాను, దోషం చేశాను, దేవా ప్రభువా
అయ్యో ఇదిగో నేను చేసినటువంటి పాప దోషమును బట్టి నీ సర్వోన్నతమైనటువంటి నీ శ్రేష్టమైన నీ నామము అవమానింపబడింది ప్రభువా.
అయ్యో ప్రభువా, హల్లెలూయా.
హల్లెలూయా. నేను చేసిన పాపదోషమును బట్టి నీ పరిశుద్ధ నామము అవమానింపబడింది ప్రభువా, నన్ను క్షమించు నాయనా అని ఈ వ్యక్తి ప్రార్థన చేస్తున్నాడు.
నేను చేసిన బట్టి ప్రార్థన చేస్తున్నాడు.
ఈ వ్యక్తి కన్నీరు కార్చి పశ్చాత్తాపడ్డాడు.
ఈ వ్యక్తి కన్నీరు కార్చి పశ్చాత్తాపడ్డాడు.
ఈ వ్యక్తి కన్నీరు కార్చి పశ్చాత్తాపడ్డాడు.
కన్నీరు కార్చి పశ్చాత్తాపడ్డాడు.
వీరిద్దరిలో ఏది కరెక్టు చెప్పాలి?
ఏది కరెక్ట్? కరెక్ట్ చెప్పాలి, అందరూ చెప్పాలి, అందరూ చెప్పాలి.
అందరూ చెప్పాలి. ఇది కరెక్ట్. ఎందుకని?
ఎందుకని
అదే మాట దావీదు చేశాడు ప్రార్థన.
ప్రార్థన
దావీదు దేవునికి ఎందుకు అంగీకరించబడ్డాడంటే, ఈ యాభై ఒకటిలో దేవుడు అంటాడు, నేను కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసి ఉన్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి ఉన్నాను.
అంటే కేవలము నాను
హల్లెలూయా.
ఏం చేశాడంట?
ఏంటంట?
నీకే విరోధముగా ప్రభువా నీ ఆజ్ఞలు మీరాను, దేవా నేను నీకు అవమానకరమైన కార్యం చేశాను, నన్ను క్షమించు నాయనా అని ఏం చేస్తాడంటే కన్నీరు కాచి ప్రభు పాదాలు పట్టుకుని బ్రతిమాలుచు ఉన్నాడు.
నీకే మీరాను, దేవా కార్యం చేశాను, నన్ను క్షమించు అని ఏం చేస్తాడు? కన్నీరు కార్చి పాదాలు పట్టుకుని
హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే దేని బిడ్డరా, నిజమైన పశ్చాత్తాపము ఎలాగుండాలంటే మనము చేసినటువంటి పాప దోషమును బట్టి మన మీదకి వచ్చే శిక్షను బట్టి కన్నీరు కార్చడం కాదు, కానీ ఇదిగో మనం చేసిన పాపమును బట్టి జీవము కలిగిన దేవుని నామము అవమానింపబడిందే, న్యాయంత దుర్మార్గుడు మరొకరు లేడు ప్రభువా అని యేసయ్య పాదాలు పట్టుకుని కన్నీరు కార్చడంలో నిజమైన పశ్చాత్తాపం కనబడుతుంది.
అంటే ఏమిటరా, నిజమైన పశ్చాత్తాపం ఎలా ఉండాలంటే మనం చేసిన పాప దోషమును బట్టి మన మీద శిక్షను బట్టి కానీ ఇదిగో మన పాపమును బట్టి పడిందే.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.